నమస్తే, మన ఆంధ్ర తెలంగాణ MAT 24 NEWS కి స్వాగతం. నా పేరు దేవి. నేటి వార్తలు.
రావులపాలెం మార్కెట్ యార్డ్లో ఏర్పాటు చేసిన ఎరువుల దుకాణాన్ని ప్రారంభించిన కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు అన్నారు. రైతులు నిలదొక్కుకోవడమే ప్రభుత్వ లక్ష్యం. ఖర్చులను తగ్గించడానికి సాంకేతిక వినియోగం అత్యావశ్యం. ప్రభుత్వం నిర్వహిస్తున్న రైతన్న మీకోసం కార్యక్రమం ద్వారా విత్తన శుద్ధి, రుణం సౌకర్యం, మార్కెటింగ్ వంటి అంశాలతో అవగాహన, మారిన కాలానికి తగ్గట్టుగా డిమాండ్ ఆధారిత పంటలకు సాగు అవసరం. పంట మార్పిడి, రేటు వచ్చే పంటల ఎంపికపై రైతులు దృష్టి పెట్టాలి. ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్కు సబ్సిడీ లభ్యం. పసుపు, అరటి, కొబ్బరి వంటి పంటల నుండి అనేక ఉప ఉత్పత్తులు తయారీ అవకాశం. నానో యూరియా, డ్రోన్ స్ప్రేయింగ్ ద్వారా శ్రమ ఖర్చులు తగ్గాయి. యూరియా వినియోగం తగ్గించేలా చర్యలు అవసరం. కార్యక్రమంలో ఆకుల రామకృష్ణ, గుత్తుల రాంబాబు, చిలువూరి సతీష్ రాజు, కేత శ్రీను, జక్కంపూడి బాలాజీ, కొప్పిశెట్టి ప్రసాద్ తదితర కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నీటి దగ్గర నుంచి లేదా వాళ్ళకి రుణ సౌకర్యం దగ్గర నుంచి, మార్కెటింగ్ దగ్గర నుంచి, విత్తనం దగ్గర నుంచి గైడెన్స్, సహకారం, రైతులు నిలదొక్కునేలా చేయాలి. ఇక్కడ రైతులు అంటే రైతులు లేరు, కౌలు రైతులే. రైతులు ఎవడు కూడా ఏంటంటే ఎవడికాడు ఏదో ఒక దీని మీద ఏం ఆదాయం ఆశించక్కర్లేదులే అని ఏదో నామమాత్ర వ్యవసాయం కింద మారిపోయింది. నామమాత్ర వ్యవసాయం కాకుండా ఒక పరిశ్రమలుగా, ఒక పరిశ్రమ పెట్టాడు ఏం చేస్తాడు? వస్తువు తయారు చేస్తాడు. దానికి రా మెటీరియల్ ఎక్కడ దొరుకుతుంది, ఎంత గిట్టింది, ఎంత ట్యాక్స్ కట్టాడు, ఎంత ఖర్చులైనవి, ఎంత లాభం వేసుకోవాలి, వేసుకుని అమ్ముకుంటాడు. రైతుకి ఆ ఫెసిలిటీ లేదు. మనం తయారు చేయడానికి రండి, జడ్పీటీసీ గారు కూడా వేదిక మీద రావాల్సి కుడిపూడి శ్రీనివాసరావు గారిని కొద్దిగా సీన్ అలా చదువుకుంటామా దాసరి.